ఎంపికైనటువంటి చైర్మన్ వైస్ చైర్మన్ డైరెక్టర్ అందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఉద్యోగ ప్రభుత్వం ఏర్పాటైంది ప్రజలందరూ కూడా గత ప్రభుత్వ పరిపాలన మారాలి ప్రజా ప్రభుత్వం రావాలి ప్రజల సమస్య తొలగాలన్నటువంటి ఆకాంక్ష తోటి నూతన ప్రభుత్వాన్ని ఎంపిక చేయగలిగింది అన్నప్పుడు రైతాంగమైన ప్రజలైన వివిధ అంటే ఆశలతో ఉన్నారు నా సమస్య పరిష్కారమే ఈ సందర్భంగా మొట్టమొదటగా నూతనంగా ఎంపికైనటువంటి అధ్యక్షులకు వైస్ చైర్మన్లకు డైరెక్ట్లకు నా సూచన తక్షణమే కరీంనగర్లో ఉన్నటువంటి సొసైటీ ముంకనూరు సొసైటీ ముంకనూరు సొసైటీ వెళ్ళి రావాలి ఫస్ట్ అధ్యయనం చేయండి రేపే ఎలా ఒక రోజు కాకపోతే రెండు రోజులు ఉండండి ఆ సమస్య ఈరోజు నా అతి అగ్రకా అశ్వత్పరే ఉండే ప్రవీణ్ కుమార్ ఫాదర్ పేరు విశ్వనాథ్ రెడ్డి గారు అంటే నలభై యాభై సంవత్సరాలు తింటాం అప్పుడు ఆ సంస్థ ఏర్పాటు చేస్తే ఆ సంస్థ ఏ స్థాయికి అంటే రైతుల అన్ని సమస్యలు పరిష్కారం చేసే స్థాయి తెలియదు అంటే కేవలం మార్కెట్లో గా ఏంటంటే మా ఇక్కడంటే వచ్చిన ఓట్లను చూడడం కొనుగోలు పరిగెట్లు ఇది కాదు రైతుకు సంబంధించిన అంటే ఆదాయ పెంపుల్ చూడుకోవడం కోసం వాళ్ళ యొక్క సమస్య పరిష్కార కార్డు కోసం అన్నీ కూడా అందువల్ల స్వచ్ఛంగా కండకట్ట ఆ కుటుంబంలో వేరే పెళ్ళైనా సొసైటీ అప్పిస్తారు ఆ కుటుంబంలో మరణించినా ధ్యాన సంస్కారాలు డప్పులు ఇస్తారు ఆ కుటుంబాలలో రైతు కుటుంబాలలో పిల్లల చదువులకు కూడా రుణం ఇస్తారు రైస్ మిల్స్ ఉన్నాయి ఆయిల్ సిల్స్ ఉన్నాయి ఆయిల్ మిల్స్ ఉన్నాయి అవాటి ఉత్పత్తులు ఉన్నాయి అంటే ఆ స్థాయికి ఎదిగింది మరి ఈనాడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాల ఇలా నూతనంగా ఎన్నికైతున్నటువంటి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఆ దిశగా ఆలోచించాలి ఆ దిశగా అడుగుపడాలా రైతు సమస్య పరిష్కారం కావాలి రెండవది రైతు మనం చూస్తా ఉన్నాం మార్కెట్లో వడ్లు కొనుగోలు వస్తే పండెలు చూస్తా ఉన్నాం మనందరం కూడా ఆ రోజున ప్రజలను చైతన్యం అవసరం లేదు ఒకసారి తాత్వ చేయాలి ఈ ప్రభుత్వము వచ్చిన సందర్భంగా మన ముఖ్యమంత్రి ఎవరితోడు మాట్లాడుతూ ఉంటారు ఆరు అడుగులైన ఆరు అడుగులైన బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్ప చెప్పినట్టు ఏముందో బంగారు పల్లె బంగారు పల్లె చూస్తే ఇది ఏడు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు ఇలా నెలకు ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజా నుంచి అప్పు చేసి నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ కడతా అంటే గత కేసీఆర్ గొప్ప పరిపాలన చేసినటువంటి అప్పుకు ఈ తొమ్మిది మాసాలు సుమారుగా నలభై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చి ఆ కంతులకు వడ్డీ కట్టాలి సరిపోయింది మరి రాష్ట్రంలో హైదరాబాదు గొప్ప ఆదావరణ గడిచిన పది సంవత్సరాలు సుమారుగా పద్దెనిమిది లక్షల కోట్ల ఆదాయం వచ్చింది మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఇది కాకుండా ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి నలభై వేల కోట్ల బకాయిలు పిలువు చెల్లించకుండా ఫైనాన్స్ మునిగిపోయింది విరిగిపోయింది పకాయిలు చెల్లించలభై వేల కోట్ల బకాయిలు వినాయి అంటే ఇన్ని ఉన్నా కూడా మళ్ళీ దేశంలో తెలియాలి కాబట్టి ఆ ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ అంటే ఎనిమిది గంటల ఒక నెల ముందు రైతు బంధు ఆనాటి రైతు బంధు చెల్లించడానికి హైదరాబాద్లో ఉన్న అక్షయ పాత్ర లాంటి రింగ్ రోడ్డు అమ్మేసి ఏడు వేల కోట్లు ముప్పై ఐదు సంవత్సరాలు అంటే సంవత్సరానికి సుమారుగా వెయ్యి కోట్ల ఆదాయం వచ్చేట్టు ముప్పై సంవత్సరం ముప్పై ఐదు వేల కోట్లని కేవలం ఏడు వేల కోట్లు అమ్మేసింది అది ఎంత గొప్ప ఫలితాలు ఉంది అయినా కూడా ఈనాడు ఈ ప్రభుత్వం సోనియా గాంధీ నాయకత్వన మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీ నాయకత్వాన ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇన్ని కష్టాలు నాకు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని వాళ్ళ ఒక్కొక్కటి ఆరోగ్యాలకులు ఒక్కొక్కటి అమలు చేసుకుని రావడం జరిగింది ఇప్పటికే చెప్పినటువంటి అది ఆర్టీసీ ప్రీబస్ అయినా అట్లాగే గ్యాస్ సిలిండర్ అయినా రెండో కరెక్ట్ అయినా అలాగే అదే ఆరోగ్య శ్రీ సంబంధించి ఐదు లక్షల రూపాయలు పది లక్షలు పెంచడమైనా రుణమాఫీ రుణమాఫీ ముప్పై వేల కోట్లు అంచనా ఇవ్వడం జరిగింది అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది జీవోలో స్పష్టంగా ఉంది క్యాబినెట్ డిజైన్ ప్రకారమే ఎన్నికల మేము చెప్పిన ప్రకారమే రెండు లక్షల రూపాయలు ఉన్నటువంటి వాళ్లకు మాఫీ చేస్తామని చెప్పింది అంతవరకు మాఫీ చేయడం జరిగింది రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు ఆ అదనవి చెల్లిస్తే అది కూడా తెలిస్తామని చెప్పడం జరిగింది మరి అయినా కూడా తగ్గోలు పెడతా ఈ రోజున ఒక్కొక్కటిగా సమస్య పరిష్కరించి ఉద్యోగాలు అలా పెళ్ళు ఉన్నటువంటి ఉద్యోగాలు ఒక్కొక్కటిగా అవి కూడా అమలు చేసుకుంటూ వచ్చి కాక చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా ప్రజలలో కొన్ని పత్రికలు ఒక పార్టీ పరపత్రిక ఇష్టమంటే రాస్తూ ఉంటారు ప్రజలు అదే నమ్మే ఎదురుపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వాస్తవాన్ని కూడా అందరూ కూడా పార్టీ శ్రేణులందరూ కూడా గ్రామీణ స్థాయికి ప్రతి దగ్గర చర్చ జరగాలి ప్రతి దగ్గర కూడా రైతాంగమైనా ఇతర వర్గాలైనా ఎక్కడైనా ఈ చర్చ జరగాలో వాస్తవాలు పరిగెట్టుకోవాలి